పోరు తెలంగాణమా, పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా. ఆదిగో ఆ కొనలను తొంగి చూసే ఎర్రని బలవంతుడెవరు? సూర్యుడు. ఆ ఉదయించే సూర్యుడితో పొడుస్తున్న పొద్దుతో పోటీపై నడుస్తుంది కాలం. అలా కాలంతో పరిగెడుతున్న వాడే ముందుకెళ్తాడు. ఓ పొడుస్తున్న పొద్దు వందనం వందనం. ఆ పొడుస్తున్న బల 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 బల, పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా.
పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా.
రాజరికం కత్తి మీద నెత్తు ఆగాయమా, దొరవారి గడులల్లో బల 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 బల, దొరవారి గడులల్లో నలిగిపోయిన న్యాయమా, ఆంధ్రవలస కూటాలకు ఆరిపోయిన దీపమా, మా పాలన బల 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 బల, మా పాలన మాకేనని మండుతున్న గోళమా, అమర వీరుల స్వప్నమా, మండుతున్న
గోళమా, అమర వీరుల స్వప్నమా, మండుతున్న గోళమా, అమర వీరుల స్వప్నమా.
పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా,
పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా. జోహార్ జోహార్
జోహార్ గద్దరన్నకు,
జోహార్ జోహార్.
Thank you Sreenna, Pittala Sreenna అమ్మ. ఓకే, అందరిని పిలుస్తాను నేను. Thank you అన్న. కళాకారు.
నేను పెద్దపల్లి నుంచి రావడం జరిగింది. నా పేరు పిట్టల రమేష్. గద్దరన్న చనిపోయిన రోజు రాసుకున్న పాట ఇది. జస్ట్ పల్లవి వాడతా అంతే.
సరేనా?
గద్దరన్న మరణ వార్తతో అడవి తల్లి ఏడ్చెనో, కంట నీరై కళాకారులు గుండె గొంతై పాడెనో. ఎర్ర ఎర్రని వందనాలు అందుకో మా వీడుకోలు, నువ్వు చూపిన పోరు బాటలు సాగుతాయి మా అడుగులు. గద్దరన్న మరణ వార్తతో అడవి తల్లి ఏడ్చెనో, కంట నీరై కళాకారులు గుండె గొంతై పాడెనో. ఎర్ర ఎర్రని వందనాలు అందుకో మా వీడుకోలు, నువ్వు చూపిన పోరు బాటలో సాగుతాయి మా అడుగులు. జోహార్ గద్దరన్న.
Sweet and short, sweet and అది అంటారు కదా, షార్ట్ అండ్ స్వీట్. ఓకే, ఒకసారి గట్టిగా అన్నకు, రమేష్ అన్నకు నిజంగా చాలా చక్కగా, నిజంగా నీ ఆత్మీయ అభిమానం గద్దరన్నకు చాలా చక్కగా ఉండాలనుకుంటూ ఇప్పుడు ఏట రవి రమేష్ అన్న కన్నా ఇంకా సూపర్ ఎట్లా పాడుతో ఆలోచించి షార్ట్ అండ్ స్వీట్గా పాడాలి.
హలో
బాబా ఇక్కడ రాండి, ఒకరు కూరలు పడుతురండి.
Hello hello.
Hello.
ఇక్కడికి వచ్చినటువంటి కవులకు, రచయితలకు, మేధావులకు మరి అందరికీ వందనాలు తెలుపుతూ
నరేష్ గారు వచ్చారు.
నా పేరు ఏట రవి.
జోహారు జోహారు ప్రజాయుద్ధ నౌక గద్దరన్నా నీకు జోహారు జోహారు. కష్టజీవుల పాట కన్నీటి పాట, కష్టాల కడగండ్లు కడ తీర్చిన పాట, కూలీ నాలి జనుల కూటి కొరకు పాట, నాగేటి సాలల్ల నడక నేర్చిన పాట. జోహారు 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 ప్రజాయుద్ధ నౌక గద్దరన్నా నీకు జోహారు జోహారు. వంజంగి నాట్లేసే అమ్మ లక్కల నోట కష్టాన్ని మరిపించే కమ్మనైనా పాట. వంజంగి నాట్లేసే అమ్మ లక్కల నోట కష్టాన్ని మరిపించే కమ్మనైనా పాట. బానిస సంఖ్యలు తెంచింది పాట, పోరు తెలంగాణ పొలికేక పాట. జోహారు జోహార్లు జోహారు జోహార్లు ప్రజాయుద్ధ నౌక గద్దరన్నా నీకు జోహారు జోహార్లు. ఉద్యమాల ముద్దు బిడ్డ మరువబోదు ఈ గడ్డ, ఉద్యమాల ముద్దు బిడ్డ మరువబోదు ఈ గడ్డ. అడ్డదారిన నడిచే చెడ్డి గ్యాంగుల తరమ అవతరించినవో ఉద్యమ నాయక. జోహారు జోహార్లు జోహారు జోహార్లు ప్రజాయుద్ధ నౌక గద్దరన్నా నీకు జోహారు జోహార్లు.
జోహార్ అను
గద్దరన్నకు జోహార్. అయితే అన్న గద్దరన్న ఎక్కడో లేడు, ఊరికో గద్దరన్నగా ఉద్భవించి అన్న అడుగు జాడలో ప్రతి ఒక్కరము నడుచుకుంటూ అన్న ఆశయ సాధనను కొనసాగిస్తామని కోరుకుంటాం.
వెరీ గుడ్, Thank you అన్న రాజేష్ అన్న. ఇప్పుడు
గద్దరన్నతోటి కొద్ది రోజులు నా ప్రయాణం సాగింది. మాది మహబూబాబాద్ జిల్లా పర్వతగిరి. నేను ప్రజానాట్యమండలిలో ప్రస్తుతానికి పనిచేస్తున్నాను. మరువలేము మరచిపోము గద్దరన్న నిన్ను మేము, మరువలేము మరచిపోము గద్దరన్న నిన్ను మేము, మనసులో నిలుపుకుంటామో మా గద్దరన్న, మనసులో నింపుకుంటామో మా గద్ద, మా ఎదలో దాచుకుంటామో మా గద్దరన్న, ఎదలో దాచుకుంటామో
మా గద్దరన్న. మరువలేము మరచిపోము గద్దరన్న నిన్ను మేము, మరవలేము మరచిపోము గద్దరన్న నిన్ను మేము. గోసు గొంగళి గజ్జల నీ రూపమై నిలిచే, గోసు గొంగళి గజ్జల నీ రూపమై నిలిచే. పాటలలో చూసుకుంటామో మా గద్దరన్న, పాటలలో చూసుకుంటామో మా గద్దర, మాయదలలో దాచుకుంటామో మా గద్దరన్న, మాయదలలో దాచుకుంటామో మా గద్దరన్న. అమరవీరుల పాట నీ నోట వింటుంటే, అమరవీరుల పాట నీ నోట వింటుంటే, కన్న తల్లి తండ్రులకు గుండెలు చెరువై కుమిలే, కన్న తల్లి తండ్రులకు గుండెలు చెరువై కుమిలే. అందరికీ బంధువైనవో మా గద్దరన్న, అందరికీ బంధువైనవో మా గద్దర, మా బాధ తీర్చే బాటవైనవో మా గద్దరన్న, బాధ తీర్చే బాటవైనవో మా గద్దరన్న, బరువు తీర్చే బాటవైనవో మా గద్దరన్న, బాధ తీర్చే బాటవైనవో మా గద్దరన్న. జోహార్ కామ్రేడ్ గద్దరన్నకి.
ఇప్పుడు మేడం గారు
పోరాటాల గురించి ఎప్పుడు తెలుసుకోలేదు. కానీ ఒకరోజు అన్న సెక్రటరియట్ ముందు ఎండలో ఒక 3-4 గంటలు కూర్చున్నాడు అని, అయినా కూడా లోపలికి పర్మిషన్ ఇవ్వలేదని పేపర్లో చూడగానే అంత పెద్ద మనిషిని అలా బయట ఎలా కూర్చోబెడతాడు, ఆయనకు ఎందుకు అవకాశం ఇవ్వడు అని ఏదో నేను చిన్నపిల్లలకు పాటలు అవి ఇవి నేర్పేవాడిని. అనుకోని విధంగా గద్దరన్న మీద ఇలా ఆయనను ఎందుకు బయట కూర్చోబెట్టిండు అనే తరుణంలో ఒక పాట వచ్చింది. అతడే అతడే నిప్పు కణం వెనుకడుగు వేయలే ఏ క్షణం, అతడే అతడే నిప్పు కణం వెనుకడుగు వేయలే ఏ క్షణం, విప్లవాలకు నాంది తెలంగాణ తెచ్చుటలో రణగాంధీ, విప్లవాలకు నాంది తెలంగాణ తెచ్చుటలో రణగాంధీ, సలాము సలాము గద్దరన్నా, జోహారులు జోహారులు గద్దరన్నా, సలాము సలాము గద్దరన్నా, జోహారులు జోహారులు గద్దరన్నా, నీ గుండెల్లో ఉన్నది తోట, ఆపలేదన్నడు పోరుబాట, ఉద్యమంలో నీ పాట ఉర్రు తొలుగెను పెట్టెను మంట, బల బలే బల బలే ఆహు అన్న పదాలే వినిపించేను అందరి నోట, వినిపించేను అందరి నోట. సలాము సలాము గద్దరన్నా, జోహారులు జోహారులు గద్దరన్నా. స్టేజ్ మీద పాట పాడడం ఇదే మొదటిసారి. నిజంగా గద్దరాన్ని ఇచ్చిన బలమే అనుకుంటా నేను. అన్నకు నా జీవితాంతం రుణపడి ఉంటానని తెలియజేస్తున్నాను.